రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా వృద్ధాప్య పెన్షన్ను ఇంటింటికి వెళ్లి సచివాలయ సిబ్బంది అందించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా మంగళగిరిలో పెన్షన్లను అందజేసి తెలుగుదేశం ప్రభుత్వ కీర్తిని పెంచేలా పరిపాలన సాగిస్తున్నారు. అయితే బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామ సచివాలయ సిబ్బంది ఆ పథకానికి తూట్లు పొడుస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే గ్రామంలోని హరిజనవాడకు చెందిన అరవ బుచ్చమ్మ మరియు వట్టికాళ్ళ సీనయ్య చేత తంబు వేయించుకుని 8వ తారీఖు వరకు సమయం ఉందని పెన్షన్ ఇవ్వకుండా వెళ్లిపోయారు. దీని విషయమై వాళ్ళు సచివాలయ సిబ్బంది పెన్షన్ డబ్బు ఇవ్వాలని అడగ్గా సచివాలయ సిబ్బంది వెల్ఫేర్ మరియు ఇంజనీరింగ్ అసిస్టెంట్ సెక్రటరీ హేళనగా మాట్లాడారని వారు వాపోయారు.
మేడం నా చేత తంబేయించుకుంది, డబ్బులు నాకు ఇలా అడిగితే 8వ తేదీ దాకా టైం ఉంది ఇస్తాము అని చెప్పారు. నేను మళ్ళీ పోయి అడిగితే నువ్వు మంత్రి అయి ఉంటే బాగుండేది అని అన్నారు. సరే నేను గమ్ముకు వచ్చేసిన. ఇంకేం డబ్బులా నీకు పైరా వెనక్కి వెళ్ళిపోయింది అని చెప్పారు. నువ్వు మంత్రి అయి ఉంటే భలే ఉండేదమ్మా. ఎర్రటా ఒక ఆమె కోట వేసుకుని వస్తుంది.
8వ తారీఖు వరకు టైం ఉందని చెప్పిన సచివాలయ సిబ్బంది నేడు వెళ్లి అడక్క మీ పెన్షన్ డబ్బులు వెనక్కి వెళ్లిపోయాయని వెటకారపు మాటలు మాట్లాడారని అన్నారు. అరవ బుచ్చమ్మ మాట్లాడుతూ కంటి ఆపరేషన్ చేయించుకుని హాస్పిటల్ నుంచి పెన్షన్ కొరకు వచ్చానని, అయితే పెన్షన్ ఇవ్వనప్పుడు నా చేత తమ్మెందుకు వేయించుకున్నారని అంటూ ఆమె ప్రశ్నిస్తోంది.
6వ తేదీ వచ్చిన సచివాలయంలో ఇద్దరు కూర్చొని ఉన్నారు, ఒక పొట్టి ఆమె ఒక పిల్లోడు. ఆమె భయపడి ఏలు పెట్టమన్నారు, పెట్టిన. ఆమెను ఒక ఆయనకి ఫోన్ చేసిండ్రు, 8వ తేదీ దాకా టైం ఉందిలే ఇస్తాములే అని అన్నారు. ఆమెను మళ్ళీ ఏమంటే సీతసార్ కాడికి పోయినా, సీతసార్ ఏమన్నాడు వెనక్కి పోయినాయి పోము అప్పుడేనో అని చెప్పి సీతసార్ చెప్పాడు. నేను గమ్ముకు వచ్చేసిన. నేను కన్ను ఆపరేషన్ చేయించుకొని హాస్పిటల్లో ఉన్నా. మా అమ్మాయికి ఏమంటే చెప్పారు తీసుకురమ్మని, తీసుకొచ్చింది. సీతర్ సార్ ఏమంటే నా దగ్గర ఉండే డబ్బులు నేను ఇస్తానే చాలా పర్వాలేదు అని నా మనవడు చెప్పాడు. నా మనవడు ఏమంటే అమ్మమ్మ నీకు సీతర్ సార్ ఇస్తాను అని అన్నాడు. సరే బడికాడు ఉన్నాడు, పోయి సార్ డబ్బులు నువ్వు ఇస్తాను అన్న వాటిని ఈ సార్ అన్న ఏడుండే డబ్బులు వెనక్కి పోయి పో ఎవడిస్తాడు నీకు అని సీతర్ సార్ అడిగాడు. నా చేత తంబేయించుకున్నారు కదా, నా డబ్బులు ఎక్కడ పోయినాయో దేలవన ముందు.
వెంటనే స్పందించి సచివాలయ సిబ్బందిపై చర్యలు తీసుకుని తన పెన్షన్ డబ్బులు తనకు ఇప్పించంటూ బోరున ఏడుస్తూ వినిపిస్తోంది. ఇదివరకే 19వ వార్డు వవ్వేరు సచివాలయ సెక్రటరీ ఇంటి పనుల విషయంలో నిధులు గోల్మాల్ చేసిందని ఆరోపణలు ఉన్నాయి.
పెన్షన్ నేను సంవత్సరం తీసుకుంటా ఉన్నాను. మనకు మే నెల నుంచి వస్తే తమ్మేస్తే ఇస్తామని అంటారు. మళ్ళీ రెండో తారీఖు వచ్చినాను, వచ్చేసరికి మళ్ళీ వాళ్ళు పైకి పోయినాయి అని చెప్పి అంటారు. అని అధికారులు ఏమంటే మాకు వాళ్ళు సమాధానం చెప్పడం లేదు వాళ్ళు పై అధికారులు.